తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని, ఆ విధంగానే తనకు ఈరోజు చైర్మన్ పదవి లభించిందని ముదిగొండ శివశంకర్ అన్నారు. వన్ టౌన్ సామారం చౌక్లోని శ్రీ చల్లంరాజు వెంకటశేషయ్య ధర్మసత్రం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ముదిగొండ శివశంకర్ సోమవారం సత్రం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బి సుబ్బారెడ్డి కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ ముదిగొండ శివశంకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని, ఆ విధంగానే తనకు ఈ రోజు చైర్మన్ పదవి లభించిందని చెప్పారు. తన సేవలను గుర్తించి తనకు ఈ పదవిని ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బుద్ధా వెంకన్నలకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వ నాయకుల సహకారంతో ఈ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు జరిగేలా తమ ట్రస్ట్ బోర్డు కృషి చేస్తుందని వివరించారు. తమ పాలక మండలి ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులుగా P Suryadurga, K Ramireddy, G Anandababu, Nishitha, A Ananthalakshmi, Karanam Divakar Babu, Balantrapu Kamala, Kuppili Lakshmanarao, Chitla Nagababu ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన ట్రస్ట్ బోర్డును పలువురు కూటమి నాయకులు అభినందించారు. ట్రస్ట్ బోర్డు మెంబర్లను పూలదండలతో, మెమోండలతో సత్కరించి అభినందించారు.
శ్రీ చల్లంరాజు వెంకటశేషయ్య సత్రమునకు
శ్రీ చల్లంరాజు వెంకటశేషయ్య సత్రమునకు శ్రీ
శ్రీ అను నేను పేరు ఎవరి పేరు అని చెప్పుకోండి.
శ్రీ శివశంకర్ అను నేను ధర్మకర్తగా నియమింపబడిన వాడనై ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నియమింపబడిన వాడినై ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగించబడిన ఉద్యోగమును ఉద్యోగ ధర్మములను ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ
నాకు నియోగించబడిన ఉద్యోగమును ఉద్యోగ ధర్మములను ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును.
సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మములను నేను యుక్తముగాను విశ్వాసముతోను నా శక్తి కొలది న్యాయముగాను వివేకముతోను నిర్వహింతును.
నా ధర్మములను నేను యుక్తముగాను విశ్వాసముతోను నా శక్తి కొలది న్యాయముగాను వివేకముతోను నిర్వహింతును.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు ద్వేషములకును విగ్రహ నిగ్రహములకును ఏమాత్రము తావీనని ప్రమాణము చేస్తున్నాను.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు ద్వేషములకును విగ్రహములకును ఏమాత్రము తావీయనని ప్రమాణం చేస్తున్నాను.
దేవాదాయ ధర్మాదాయమునకు
దేవాదాయ ధర్మాదాయమునకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నా ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను నిర్వహింతును.
సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నా ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను నిర్వహించును. ఇది కింద.
పర్మిషన్.
నా పేరు ముదిగొండ శివశంకర్. నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే కూటమి నాయకుల ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా పెద్దలు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి ఆదేశాల మేరకు, ఈరోజు పెద్దల సమక్షంలో నాగుల్ మీరా గారు, బుద్ధా వెంకన్న గారి సూచనల మేరకు పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన 110 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ చల్లంరాజు వెంకటశేషయ్య గారి సత్రానికి ఈరోజు పాలక మండలిగా నియమించడం జరిగింది. అందులో మా పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో ముదిగొండ శివశంకర్ అనే నన్ను చైర్మన్ గా వారు ప్రతిపాదించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో అందరికీ తెలిసిందే, ప్రతి కార్యకర్తకి కూడా, కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా వారందరికీ కూడా తగిన ప్రాతినిధ్యం కల్పిస్తూ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రోజు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన 22 డివిజన్ల నుంచి ఒక 11 మందితో ఈ పాలక మండలి ఏర్పాటు చేయడం జరిగింది. మా పాలక మండలి సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో పురాతనమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ చల్లంరాజు వెంకటశేషయ్య గారి ట్రస్ట్కి సంబంధించి శతయుధాల అన్ని రకాలుగా మేము ఈ ట్రస్ట్కి కృషి చేస్తామని, ఈ ట్రస్ట్ ఎండోమెంట్ ద్వారా నడపబడుతుంది కాబట్టి ఎండోమెంట్ వారి సూచనలు సలహాలు పాటిస్తూ ఈ ట్రస్ట్ కోసం మా ట్రస్ట్ సభ్యులందరము మేము కూడా కలిసి పనిచేసి ఈ ట్రస్ట్ని అభివృద్ధి చేయడానికి, అలాగే పెద్దల ఆశీస్సులతో ఈ ట్రస్ట్ని కొంచెం డెవలప్ చేయడానికి మేము అందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.